వక్ఫ్ బోర్డు సవరణ చట్టంపై రగడ కొనసాగుతోంది. ఈ బిల్లుతో వక్ఫ్ ఆస్తులను లాక్కునే కుట్ర జరుగుతోందంటున్నారు ఓవైసీ. బిల్లుకు వ్యతిరేకంగా జంతర్ మంతర్లో ధర్నాకు ముస్లిం నేతలతో పాటు 11 రాజకీయ పార్టీల నేతలు హాజరయ్యారు.
వక్ఫ్ బోర్డు సవరణ చట్టానికి వ్యతిరేకంగా All India Muslim Personal Law Board ఆందోళన చేపట్టింది. జంతర్ మంతర్ దగ్గర ధర్నా నిర్వహించారు. ఈ బిల్లును వ్యతిరేకిస్తోంది All India Muslim Personal Law Board. ధర్నాలో పాల్గొన్న హైదరాబాద్ MP Asaduddin Owaisi కేంద్రంపై విరుచుకుపడ్డారు. వక్ఫ్ బోర్డు చట్ట సవరణతో ముస్లిం ఆస్తులను లాక్కునే కుట్ర జరుగుతోందని ఆరోపించారు ఓవైసీ. మసీదులు, సమాధులను కూడా స్వాధీనం చేసుకునే ప్రమాదం ఉందన్నారు. మతాల మధ్య చిచ్చు పెట్టేందుకు కుట్ర జరుగుతోందని అన్నారు. కేంద్రం కుట్రను దేశ ప్రజలు అర్థం చేసుకోవాలన్నారు. అయితే ఓవైసీ ఆరోపణలను జేపీసీ చైర్మన్ జగదాంబికా పాల్ తీవ్రంగా ఖండించారు. వక్ఫ్ ఆస్తుల పరిరక్షణకే ఈ చట్టాన్ని తీసుకొస్తున్నట్టు తెలిపారు. గతేడాది ఆగస్టు 8న వక్ఫ్ చట్ట సవరణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. అయితే వక్ఫ్ చట్ట సవరణ బిల్లు జగదాంబికా పాల్ నేతృత్వంలో సంయుక్త పార్లమెంటరీ సంఘం పరిశీలించి తన నివేదికను సమర్పించింది. అయితే ఈ సవరణలను All India Muslim Personal Law Board వ్యతిరేకిస్తోంది. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై జేపీసీ నివేదికను రంజాన్ తర్వాతే పార్లమెంట్లో ప్రవేశపెట్టే అవకాశముంది.